శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధాదక్షిణామూర్తయే నమః. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వారఫలాలను తెలియజేస్తున్నాను. ఈవేళ ద్వాదశి తిథి, వారం ఆదివారం, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ద్వాదశి ఉన్నది. నక్షత్రం మఖా నక్షత్రం పూర్తిగా ఉన్నది. యోగం సాధ్యం యోగం తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషముల వరకు ఉన్నది. కరణం తైతుల కరణం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు స్థితి పొంది ఉన్నది. వర్జ్యం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు ప్రారంభమై రాత్రి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు వర్జ్యము ఉన్నది. అలాగే దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషములకు ప్రారంభమై ఐదు గంటల రెండు నిమిషముల వరకు దుర్ముహూర్తము ఉన్నది. ఇవి తిథివార నక్షత్ర యోగ కరణ వర్జ దుర్ముహూర్తముల యొక్క వివరములు. అనంతరం ద్వాదశ రాశుల యొక్క ఫలములు, వాటికి మీరు చేసుకోవాల్సినటువంటి సులువైనటువంటి నామజపం పరిహారములు తెలియజేస్తాను. మొట్టమొదట మేషరాశి. మేషరాశి వారికి వ్యయమందు రాహువు ఉండడం చేత ధన వ్యయము, అనవసరమైనటువంటి ప్రయాణములు, అకాల భోజనము జరిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే కష్టములు, ఏ పని చేసినా దాని ఎందు కష్టతరముగా అవడం, కష్టములు సంభవించడం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారు ఓం సింహికేయాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తూ దుర్గా అమ్మవారిని దర్శించడం మంచిది. అనంతరం వృషభ రాశి. వృషభ రాశి వారికి జన్మమందు గురుడు స్థితి పొంది ఉన్నాడు. జన్మమందు గనక గురుడు స్థితి పొంది ఉన్నట్లయితే స్థానచలనం జరిగేటువంటి అవకాశం కనబడుచున్నది. కాబట్టి వీరు గురుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తూ రావి చెట్టుని సేవిస్తూ పరమేశ్వర దర్శనాన్ని చేసుకుని గురువార నియమాన్ని పాటించడం వీరికి యోగ్యప్రదం. అనంతరం మిథున రాశి. మిథున రాశి వారికి జన్మమందు కుజుడు, వ్యయమందు గురుడు, అలాగే చతుర్థమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు గనక కుజుడు ఉన్నట్లయితే ధన వ్యయము, అలాగే కలహము, రుణ బాధలు కూడా కనపడుచున్నాయి. అలాగే గురుడు గనక వ్యయమందు గురుడు ఉన్నట్లయితే నష్టములు, అంటే అవి ధన నష్టములు అవ్వచ్చు, వ్యాపారంలో నష్టములు అవ్వచ్చు, ఏ విధమైనటువంటి నష్టములైనను కావచ్చు. చతుర్థమందు గనక కేతువు గనక స్థితి పొంది ఉన్నట్లయితే చోరభయం, విషజంతు దర్శనం జరిగేటువంటి అవకాశం, దానితో పాటు పుణ్యనదీ స్నానాన్ని కూడా కేతువు ప్రసాదించే విశేషమైనటువంటి ఫలం కనపడుచున్నది. అలాగే కేతువు చతుర్థమందు ఉంటే గౌరవానికి కూడా నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిథున రాశి వారు మొట్టమొదట కుజుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం భౌమాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపించడం, ఓం ధూమ్రవర్ణాయ నమః, ఓం ధూమ్రవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తూ రావి చెట్టుని సేవిస్తూ గురువార మంగళవార నియమాలని పాటించడం, అలాగే శివ దర్శనం, సుబ్రహ్మణ్య దర్శనం, గణపతి దర్శనం చేసుకోవడం చేత మిథున రాశి వారికి యోగ్యప్రదంగా ఉంటుంది. అనంతరం కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యయమందు కుజుడు, అలాగే అష్టమమందు శని స్థితి పొంది ఉన్నారు. వ్యయమందు గనక కుజుడు ఉన్నట్లయితే కష్టములు, అధికమైనటువంటి ఖర్చు, అనవసరమైనటువంటి రుణములు చేయవలసి వస్తుంది. అలాగే అష్టమమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే వారికి చేసే కార్యములయందు ఆలస్యము, వృత్తినే అవసరమైనటువంటి విషయములు ఏమీ లేనప్పటికీ కూడా ప్రయాణములు చేస్తూ ఉండడము, మనస్తాపము కలిగే అవకాశం ఉంది. కాబట్టి కర్కాటక రాశి వారు ఓం భౌమాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని కూడా ఇరవై ఏడు సార్లు జపిస్తూ వీరు మంగళవార శనివార నియమాన్ని పాటిస్తూ అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి జమ్మి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం సింహరాశి. సింహరాశి వారికి అష్టమమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. అష్టమమందు గనక రాహువు స్థితి పొంది ఉన్నట్లయితే అకాల భోజనము, అలాగే ఆలోచన, విపరీతమైనటువంటి ఆలోచన, దానివల్ల ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశము. దానితో పాటు వీరికి అష్టమమందు రాహువు ఉండడం చేత ధనము చోరగ్రస్తము కావడం, అంటే వీరి దగ్గరున్న ధనము ద్రవ్యము దొంగిలింపబడడం జరుగుతుంది. కాబట్టి సింహరాశి వారు ఓం సింహికేయాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపిస్తూ వీరు దుర్గా అమ్మవారిని దర్శించడం చేత అన్ని విధాల మంచి జరుగుతుంది. అనంతరం కన్యారాశి. కన్యారాశి వారికి జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నాడు. జన్మమందు కేతువు స్థితి పొంది ఉన్నట్లయితే పురాణ శ్రవణం చేసేటువంటి యోగ్యత కలుగుతుంది. అలాగే భయం కూడా, అనవసరమైనటువంటి విషయముల యందు భయము, ఆరోగ్య విషయముల యందు భయము, అన్నింటి యందు భయము కలుగుతూ ఉంటుంది. కాబట్టి పెద్దగా భయపడాల్సినటువంటి విషయం ఏమీ కూడా లేదు. గణపతిని స్మరించడం, ఒక్కసారి గణపతిని దర్శించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం తులారాశి. తులారాశి వారికి వ్యయమందు కేతువు, అష్టమమందు గురుడు స్థితి పొంది ఉన్నారు. గురుడు అష్టమమందు గనక ఉన్నట్లయితే ధన వ్యయము, స్థానచలనము కూడా కలిగే అవకాశం కనిపిస్తున్నది. అధికారుల వల్ల ఇబ్బందులు కనపడుచున్నవి. అలాగే వ్యయమందు గనక కేతువు ఉన్నట్లయితే విషజంతు దర్శనం కూడా జరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం కనపడుచున్నది. కాబట్టి తులారాశి వారు గురుడు అనుగ్రహాన్ని పొందడానికి ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే ఓం ధూమ్రవర్ణాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం చేత, అలాగే పరమేశ్వర దర్శనం, మేధాదక్షిణామూర్తి దర్శనం, గణపతి దర్శనం చేసుకోవడం వల్ల, గురువార నియమాన్ని పాటించడం వలన, అలాగే రావి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానమందు శని స్థితి పొంది ఉన్నాడు. అలాగే వృశ్చిక రాశి వారికి అష్టమమందు కుజుడు స్థితి పొంది ఉన్నాడు. నాలుగవ స్థానమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే ఉదర బాధలు, వాహన ప్రయాణముల యందు ఇబ్బందులు కనపడుచున్నవి. అలాగే కుజుడు ఎనిమిదవ ఇంట స్థితి పొంది ఉన్నట్లయితే శస్త్ర సంబంధిత బాధలు కూడా కనపడుచున్నవి. రుణ బాధలు, గవర్నమెంట్ సంబంధిత సంస్థలలో చేసినటువంటి అప్పుల వల్ల ఇబ్బందులు, వాటి సంస్థల యందు బ్యాంకులు మొదలైనటువంటి సంస్థల యందు రుణములు చేయవలసి రావడం కనపడుచున్నది. కాబట్టి ఈ రాశివారు మొట్టమొదట ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే కుజుడు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం భౌమాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేస్తూ మంగళవార శనివార నియమాలని పాటిస్తూ శివదర్శనం, సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం ధనురాశి. ధనురాశి వారికి చతుర్థ స్థానమందు రాహువు స్థితి పొంది ఉన్నాడు. చతుర్థ స్థానమందు గనక రాహువు స్థితి పొంది ఉన్నట్లయితే అకాల భోజనము, అలాగే వ్యర్థమైనటువంటి ప్రయాణములు, వారికి సంబంధం లేకుండానే ప్రయాణం చేయడం, ధన వ్యయం జరుగుతూ ఉండడం, గౌరవానికి కూడా నష్టం కలిగేటువంటి అవకాశం కనపడుచున్నది. కాబట్టి ధనురాశి వారు దుర్గా అమ్మవారిని దర్శించడం, అలాగే ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపం చెయ్యడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం మకర రాశి. మకర రాశి వారికి ద్వితీయ స్థానమందు శని స్థితి పొంది ఉన్నాడు. రెండవ స్థానమందు కనుక శని స్థితి పొంది ఉన్నట్లయితే కుటుంబము యందు ఇబ్బందులు, ధన సంబంధమైనటువంటి విషయముల యందు కష్టములు కనపడుచున్నవి. అలాగే నీచ జన సహవాసం, అంటే మంచివారితో కాకుండా కొంచెం క్రూరంగా ఉండేటువంటి వారితోటి స్నేహములు కుదరడం జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారు ప్రస్తుతం చేయాల్సినటువంటిది ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే వీరు శివదర్శనాన్ని చేసుకోవటం, అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి జమ్మి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరుగుతుంది. అలాగే కుంభరాశి. కుంభరాశి వారికి ప్రస్తుతం జన్మమందు శని, నాలుగవ స్థానమందు గురుడు, ఎనిమిదవ స్థానమందు కేతువు స్థితి పొంది ఉన్నారు. జన్మమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే విపత్తులు అంటే ఆపదలు సంభవించేటువంటి వ్యవహారం కనపడుచున్నది. అలాగే జన్మమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే వీరు చేస్తున్నటువంటి కార్యములు కూడా ఆలస్యమయ్యేటువంటి అవకాశం, శారీరక బాధ కనపడుచున్నవి. అలాగే చతుర్థ స్థానమందు గనక గురుడు స్థితి పొంది ఉన్నట్లయితే ధన నష్టం, అలాగే వీరికి ఉన్నటువంటి భూ విషయముల యందు, గృహ విషయముల యందు చిన్నపాటి సమస్యలు కనపడుచున్నవి. అలాగే అష్టమమందు కేతువు గనక స్థితి పొంది ఉన్నట్లయితే భయం, ప్రతి విషయము యందు భయం కనపడుచున్నది. అలాగే చోర భయం కూడా కలిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి కుంభరాశి వారు శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం మందాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే గురుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం గురవే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే కేతువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం చేత వీరికి మంచి జరుగును. అలాగే శనివార గురువార నియమాల్ని పాటించడం మంచిది. వీరు రావి చెట్టుని జమ్మి చెట్టుని నిత్యం సేవించడం కానీ ఆ చెట్ల యొక్క మూలముల యందు జలప్రసాదాన్ని విడిచిపెట్టడం కానీ చెయ్యడం చేత వీరికి మంచి జరుగుతుంది. అనంతరం మీనరాశి. మీనరాశి వారికి జన్మమందు రాహువు, చతుర్థమందు కుజుడు, వ్యయమందు శని స్థితి పొంది ఉన్నారు. రాహువు గనక జన్మమందు ఉన్నట్లయితే భయము, అకాల భోజనము కనిపిస్తూ ఉంటుంది. అలాగే వ్యయమందు గనక శని స్థితి పొంది ఉన్నట్లయితే కనుక ధన నష్టము, స్థానచలనము జరిగే అవకాశం ఉంటుంది. చతుర్థ స్థానమందు కుజుడు స్థితి పొంది ఉన్నట్లయితే శత్రుపీడ, వాహనముల యందు జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇవి గోచరిస్తున్నవి. కాబట్టి <clears throat> మీనరాశి వారు మొట్టమొదట రాహువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు జపించడం, అలాగే శని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం నమః శివాయ అనేటువంటి శివ పంచాక్షరి రోజుకు ఇరవై ఏడు సార్లు చెయ్యడం, అలాగే కుజుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఓం శరవణ భవాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఏడు సార్లు రోజుకి చెయ్యడం చేత మంచి జరుగుతుంది. వీరు మంగళవార శనివార నియమాలని పాటించడం అన్ని విధములా మంచిది. అలాగే వీరు జమ్మి చెట్టుని సేవించడం చేత వీరికి మంచి జరిగేటువంటి అవకాశం కనపడుతున్నది. ఇవి ద్వాదశ రాశుల యొక్క ఫలములు. అందరూ కూడా నేను చెప్పినటువంటి సులువైనటువంటి ఈ నామాన్ని చెయ్యడం, అలాగే సులువైనటువంటి నేను ఉపశమనాలను తెలియజేశానంటే భగవద్ దర్శనాలు, అలాగే శమీ వృక్షాన్ని రావి చెట్టుని సేవించడం. సేవించడము అంటే వెళ్ళి అర్చన చెయ్యడం కాదు, ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొద్దిగా జలాన్ని దాని మొదట్లో విడిచిపెట్టి దానికి ఒక ప్రదక్షిణ, మూడు ప్రదక్షిణలు చేసి రావడం సరిపోతుంది. ఓపికండి శుభ్రంగా చేయగలిగినటువంటి వారు దాని మొదలంతా శుభ్రం చేసి రంగవల్లులతోటి అలంకరించడం కూడా మంచిది. ఈ విధంగా ఎవరు చేస్తారో వారికి గ్రహ బాధలు తగ్గుతాయని శాస్త్రం తెలియజేస్తోంది. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం. మఖా నక్షత్రంతో ఆశీర్వచనం చేసి అక్కడతోటి ఈ యొక్క వార ఫలాలను ముగిద్దాం. ఓం శతం జీవ శరదో వర్ధమానజిత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఓం ఉపహూతాః పితరో ये మఖాసు మనోజవసः సుహృదः సుకృత్యాः ते नो నక్షత్రే హవమాగమిష్టాः స్వధాభిర్యజ్ఞం ప్రయతం జుషంతాం. ये అగ్నిదగ్ధా ये నగ్నిదగ్ధాः ये ముల్లోకం పితరः क्षियन्ति యాగుశ్చ విద్మయాగుంబుచన ప్రవిద్మా మఘాసు యజ్ఞకం సుకృతం జుషంతాం. ఓం సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానదభిజానతు సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయో వశీయ ఆయత్సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభానాభా సంభ జ్యోతిష్మాకుస్తేజస్వానాతపగ్వస్తపన్నభితపన్ను రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः. శతమానం భవతి శతాయుః పురుషः శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వేషాం యజమానానాం సహకుటుంబానాం సపుత్రకానాం సపుత్రికానాం సభ్రాతృకానాం సబాంధవానాం సపరివారాణాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. రుణబాధ, శత్రుబాధ, రోగబాధ, గ్రహబాధ నివారణోస్తు. శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు. వాంఛిత మనోరథ ఫలసిద్ధిరస్తు. మనస్సంకల్పసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శుభం భవతు. బాలాత్రిపురసుందరీ సమేత మేధాదక్షిణామూర్తిస్వామి దేవత దివ్యానుగ్రహ సిద్ధిరస్తు. బాలాత్రిపురసుందరీ దేవ్యై నమః.